ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గుర్తుందా మీ అందరికీ? 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే గత ప్రభుత్వం అంటే 2014 నుండి 2019 వరకు పాలించినటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇస్తుంటే ఈ ఉద్ధారకుడు ఎవడైతే ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి అవగానే ఆ ఇసుకను బ్లాక్ చేసి 6 నెలల పాటు ఇసుక దొరకకుండా చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దీని కారణంగా వందల మంది భవన నిర్మాణ రంగానికి అనుసంధానంగా పనిచేసేటటువంటి వడ్రంగి, పెయింటరు, ఎలక్ట్రీషియను ఇట్లాంటి ఎన్నో రంగాలకు సంబంధించినటువంటి 100 మందికి పైగా నిరుపేదలు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈ ప్రబుద్ధుడు మళ్ళీ ఇసుక విధానం అని ఒకటి తీసుకొచ్చేసి దొరికిన కాడకు దోచుకున్నాడు. 30,000, 40,000, 50,000 వాళ్ళ ఇష్టం అన్నమాట. జేపీ వెంచర్స్ అనేటటువంటి ఒక ప్రైవేట్ సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చి దొరికిన కాడకి ఇసుకలో బొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాపం పండి ఓడిపోయిన నెల రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల లోపే మళ్ళీ పాత విధానమైనటువంటి ఉచిత ఇసుక విధానాన్ని తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శుభవార్త తెలిపారు. దీనికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున ఈ ఉచిత ఇసుక ద్వారా లబ్ధి పొందే ప్రతి లబ్ధిదారుడి తరపున చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం.